హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నేను 23వ తారీఖు గురువారం తీసిన వీడియో అండి. తనకి 23rd అంటే బాగా ఫీవర్ వచ్చిందనమాట. ఫస్ట్ డే ఒకరోజు వచ్చినా కూడా ఫీవర్ అయితే బాగా హైలో వచ్చేసింది అనమాట. అందుకని ఇంకా నాకు భయం వేసి తడిగుడ్డ అయితే పెడతా ఉన్నానండి. సిరప్ పోసాను. సిరప్ పోసినా కూడా మామూలుగా అయితే ఒక 10-15 మినిట్స్కే టెంపరేచర్ డౌన్ అవుతుంది. దీనికైతే హాఫ్ అన్ అవర్ అయినా డౌన్ అవ్వలేదు. ఇక భయం వేసి తడిగుడ్డ పెట్టి ఇంకా రుద్దుతా ఉన్నాను అనమాట. కాళ్ళు, చేతులు, నుదుటి మీద, పొట్ట మీద కొంచెం తడిగుడ్డ అయితే రుద్దుతా ఉన్నానండి.
కాస్త తడిగుడ్డ పెట్టిన తర్వాత కొంచెం కొంచెం టెంపరేచర్ అయితే డౌన్ అయింది. ఆ కోకోనట్ వాటర్ అవి కూడా రెండు రెండు స్పూన్లు అయితే తాగుతూ ఉందండి.
నాకైతే ఏం తోచట్లేదు అనమాట. దాని టెంపరేచరు కొంచెం డౌన్ అయిపోయిన తర్వాత సెట్ అయినప్పటి వరకు నాకైతే టెన్షన్ పడతా ఉన్నాను అనమాట. ఎప్పుడైతే టెంపరేచర్ డౌన్ అయిందో కొంచెం కూల్ అయ్యానండి. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఫీవర్స్ వస్తూ ఉన్నాయి కదండి. ఇంకా బట్టలు సర్దట్లేదు, ఇంట్లో పనులు కూడా ఎక్కడెక్కడ ఇన్కంప్లీట్గా ఉంటున్నాయి అనమాట. ఏదైనా పని చేద్దామని వెళ్తే సగం చేయడము, మళ్ళీ పిల్లకి ఎట్లా ఉందని చెప్పేసి మళ్ళీ వెనక్కి రావడం, ఆ పని అయితే అట్లా పడేసి వచ్చేస్తున్నానండి.
పిల్లలకి ఎట్లుందని ఎవరైనా ఫోన్ చేసినా కూడా ఎక్కువసేపు అయితే మాట్లాడట్లేదండి. ఒక 2 నిమిషాలు మాట్లాడడం, ఫోన్ పెట్టేయడము, ఇక అదే సరిపోతుంది. మామూలుగా అయితే ఎర్లీ మార్నింగ్ లేచేసి అంత రొటీన్ అంతా కంప్లీట్ అయిపోతుంది కదా. బ్రేక్ఫాస్ట్ కానీ ఇంట్లో పనులు కానీ టైం టు టైం అన్నీ అయిపోతాయి కదా. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక అంటే ముందు లేచేసి పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసుకుంటాను కదండి, తర్వాత రిలాక్స్ అవుతాను అనమాట. నాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు. ఇప్పుడు ఏంటంటే ఇన్కంప్లీట్గా ఉంటుంది, లేట్గా లేవడము, పిల్లలతో నిద్ర లేక లేట్గా లేవడము, ఒకవేళ నేను ముందు లేచినా ఇంక వీళ్ళు లేట్గా లేవడం, పనులన్నీ అన్నీ లేట్గా లేట్గా అయిపోతూ ఉన్నాయండి. ఇంకా అదొక నాకు ఒక స్ట్రెస్ లాగా అయిపోతుంది తెలియకుండానే. చిన్నప్పటి నుంచి అలవాటండి, 8ంటికి పడుకొని కావాలంటే 4ంటికే లేచేస్తానమాట. ఫస్ట్ నుంచి నాకు అలవాటు, మ్యారేజ్కి ముందు నుంచి. మ్యారేజ్కి ముందు ఏంటంటే నాకు 8th నుంచి 7th నుంచి అదే అలవాటు ఇప్పటికీ కంటిన్యూ అవుతుందన్నమాట. ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేచే అలవాటు.
నాకు
నేను చదువుకోవాలనుకున్నా కూడా అంతేనండి, ఎర్లీగా పడుకొని పొద్దున్నే లేచి చదువుకునేదాన్ని. ఇంక పనుల విషయంలో కూడా అదే కంటిన్యూ అవుతా ఉందన్నమాట. ఇంక ఇప్పుడేమో ఇన్కంప్లీట్గా ఉండేసరికి నాకు కొంచెం అదొక స్ట్రెస్ ఫీలింగ్ లాగా ఉంటుంది. ఇంక నేను ముందు రోజు శనగలు నానబెట్టాను కదండి, ఇంకా అవైతే కుక్కర్లో పెడుతున్నాను. సాయంత్రం ఈవినింగ్ 5:15 అట్లా అయింది, కుక్కర్ అయితే పెట్టేశాను. ఇక డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం కొంచెం మిగిలాయండి. ఇంక నేను అవి కంప్లీట్ చేస్తున్నా కూర్చొని. ఒక్కసారిగా కూర్చొని తినడానికి సరిపోవట్లేదు అనమాట. కొంచెం కొంచెం బౌల్లో పెట్టుకొని తింటూ ఉన్నాను. ఇంకా పిల్లలిద్దరూ ఆడుతూ ఉన్నారు. మా ఇంట్లో చూడండి డార్క్గా ఉంది, వర్షం అంటే బాగా మబ్బు పట్టిందనమాట. ఇంకా అందరూ హాల్లోనే ఉన్నారు. ఇక శనగలు కూడా ఉడికినాయండి.
నాకు ఒక భయం అండి, ఇంకా మసాలాలా చేసుకొని అందరికి పెట్టేశాను.
ఇంకా నేను కూడా సిక్ అయితే మళ్ళీ పిల్లలకి ఎవరు చేస్తారని చెప్పేసి ఇంకా అంటే ఇట్లా డ్రై ఫ్రూట్స్, ఇంకా ఇట్లా ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే నేను కొంచెం కొంచెం ఎక్కువగా తింటాను. ఈ విషయంలో నన్ను అయితే తప్పు పట్టద్దు చెప్తానండి.
ఎందుకనేది
శనగలు నానబోసాను కదండి, అవైతే ఉడకబెట్టేసి తిన్నామంటే తాలింపు వేయకుండా సలాడ్ లాగా టమోటా, ఆనియన్, లెమన్ పిండేసి కొంచెం కారం వేసి తినేసాము. సహస్ర అయితే కొద్దిగా బలవంతం చేయట్లేదులేండి, నిన్ననే కదా కొంచెం ఫీవర్ తగ్గింది, అందుకని కొంచెం ఇంకా శ్రీనికైతే ఏమి.
యాక్చువల్గా ఇక్కడ నా వాయిస్ ఇచ్చాను కానీ వాయిస్ అయితే తీసేసానండి. ఎందుకంటే నాకు ఒకటైతే గుర్తొస్తుందండి, మనం ఇట్లా ఫీవర్స్కి వీటికి ఎంత స్ట్రగుల్ అయిపోతున్నాం, బాధపడుతున్నాము. చిన్న చిన్న పిల్లలకి పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. అలాంటి పేరెంట్స్ పాపం మానసికంగా ఎంత బాధపడుతుంటారో. నాకు పిల్లలకి మామూలుగా ఫీవర్ వస్తేనే 4 రోజుల నుంచి నిద్ర లేదు, కళ్ళ చుట్టూ నల్లగా వచ్చేసింది, టెన్షన్ పడుతూ ఉన్నాను, పనులన్నీ అటు ఇటు చేసుకుంటా ఉన్నాం, తికమక్కగా కన్ఫ్యూజన్లో అసలు ఏం చేయాలో అర్థం కాదని చెప్పుకుంటున్నాము. మరి పాపం కొంచెం చిన్న వయసులోనే షుగర్ వచ్చిన వాళ్ళు కానీ ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఉంటారండి. చాలా లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, చిన్న చిన్న పిల్లలు పుట్టుకతో వచ్చే ప్రాబ్లమ్స్, అంటే ఒక బాడీ పార్ట్ లేకుండా పుట్టే పిల్లలు అలా ఉంటారు కదా. మరి వాళ్ళ పేరెంట్స్ మెంటల్ హెల్త్ నిజంగా భగవంతుడు వాళ్ళకి ఇంకా స్ట్రాంగ్గా ఇవ్వాలండి. ఒకవేళ ఇవ్వకపోయినా కూడా ఇంకా ఆ పిల్లల సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు అలా సెట్ అయిపోతారేమో. వాళ్ళకి నిజంగా అండి కాళ్ళకి దండం పెట్టాలి అసలు నిజంగా. నేను మా ఓల్డేజ్ హోమ్లో పెద్దవాళ్ళని చూస్తాను కదా, వీళ్ళు లైఫ్ అంతా అనుభవించి ఈ స్టేజ్లో పాపం స్ట్రగుల్ అవుతున్నారు. మరి చిన్న పిల్లలు పుట్టుకతోనే చాలా ప్రాబ్లమ్స్ పుడతారు, ఇంక ఈ లైఫ్ అంతా ఎలా బతుకుతారబ్బా అని చెప్పి అటు వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటానండి. అందుకే అలాంటి వాళ్ళకి కూడా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాను మా ఆర్గనైజేషన్ తరపున.
అంటే ఇంట్లో ఎవరికి బాగోపోయినా నేను మాత్రం ఫుడ్ విషయంలో మాత్రం నేను తింటూనే, అంటే కొంచెం ఎక్కువ తింటాను. ఎందుకంటే
ఇప్పుడు వాళ్ళకి హెల్త్ బాగోకపోతే నేను ఉన్నానండి చేసి పెట్టడానికి. ఒకవేళ నేను అడ్డం పడితే ఎవరు చేస్తారండి? నా అమ్మ కూడా పెద్దది కదా, ఇప్పుడు అంటే అమ్మ ఇంట్లో ఉన్నారు కాబట్టి చేస్తున్నారు. ఎప్పుడైనా ఊరు వెళ్తే ఎవరు చేస్తారండి? అందుకని చెప్పేసి నేను ఇంకాస్త హెల్తీగా తినడానికి ట్రై చేస్తాను సాధ్యమైనంత వరకు. నాకు కూడా ఆ ఫీవర్ రాకుండా ట్రై చేస్తానండి. అందుకని నేను డ్రై ఫ్రూట్స్ అవన్నీ గుర్తుపెట్టుకొని నానబెట్టేసుకొని నేను కూడా మర్చిపోకుండా తింటూ ఉన్నాను. అటు వాళ్ళని చూసుకుంటూ ప్యారలల్గా నేను కూడా తింటూ ఉన్నానండి. ఇంకా శనగలు కూడా బలం కదా, అది ప్రోటీన్, అలాంటి ఫుడ్ నేను ఎక్కువ తింటానండి. నాకు కొంచెం బయట తెచ్చుకుని మెయిన్ మనం బయట తెచ్చుకునే ఫుడ్లో హెల్దీ ఫుడ్ ఏముంటుంది చెప్పండి, ఎక్కువగా ఉండవు కదా. అందుకనే మనం ఇంట్లో ఉండే వస్తువులతో నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను ప్రిపేర్ చేసుకొని తినడానికి. ఇది కరెక్టా కాదా మీరైతే మీకేమన్నా టైం ఒక 1 మినిట్ టైం ఉన్నా నాకైతే కమెంట్ చేయండి. మనం ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగున్నప్పుడు మనం ఎక్కువగా తినడం మంచిదా కాదా అనేది మీరైతే నాకు కింద కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను కూడా ఆలోచిస్తాను. నేనైతే నా వైపుగా ఆలోచిస్తే ఇది కరెక్ట్ అండి. ఎందుకంటే అది ఆ లోటు ఏంటో నాకు తెలుసు, దాన్ని బేస్ చేసుకుని ఇంకా నేను ఇంకా క్లియర్గా కూడా చెప్పలేకపోతున్నా, ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కూడా నాకు అర్థం కావట్లేదు.
మనము స్ట్రాంగ్గా ఉంటేనే లేడీస్, ఇంట్లో లేడీస్ స్ట్రాంగ్గా ఉంటేనే హెల్త్ వైజు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఇంట్లో అందరూ యాక్టివ్గా ఉంటారండి. మనము ఒక్కసారి డౌన్ అయ్యామంటే ఇంట్లో అది ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుందన్నమాట. నేను చాలామందిని చూసి ఎక్స్పీరియన్స్ని బట్టి నేను ఇదైతే ఫాలో అవుతున్నానండి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి అంటే నేను శనివారం ఇస్తున్నానండి వాయిస్ ఓవరు. నేను శనివారం మార్నింగ్ పాపనైతే హాస్పిటల్కి తీసుకువెళ్ళానండి. గురువారం ఫీవర్ వచ్చింది, శుక్రవారం అయితే ఫీవర్ రాలేదు, కానీ స్టమక్ పెయిన్ అని చెప్పి కంటిన్యూషన్గా అంటూ ఉంది. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి స్టమక్ పెయిన్ అంటూ ఉంటే నా దగ్గర జనరల్గా వాడే సిరప్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నాను, కానీ అంతగా రిజల్ట్ అనిపించలేదు. ఇంక ఇప్పటికే 2 డేస్ స్టమక్ పెయిన్ అంటుందని భయం వేసి ఇంక ఇవాళ మార్నింగ్ అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళానండి. తీసుకొని వెళ్తే డాక్టర్ అయితే ఇది మేబీ వాటర్ వల్ల ఏమన్నా ఇన్ఫెక్షన్ ఏమన్నా వచ్చిందేమో అని చెప్పేసి అన్నారు. చూడమ్మా ఒక 3-4 డేస్ వాడు, తగ్గకపోతే అప్పుడు స్కానింగ్ కానీ ఏమన్నా తీయిద్దాంలే అని చెప్పేసి చెప్పారు. అంత సివియర్ అయితే కాదు, తగ్గిపోతుందని అనుకుంటున్నానని చెప్పేసి కొన్ని సిరప్స్ అవి అయితే ఇచ్చారండి. ఇంకా వాటరు అవన్నీ అయితే ఎక్కువ తాపించమని చెప్పేశారు. నేను జనరల్గా మామూలుగానే కొద్దిగా ఒంట్లో బాగాలేదంటే ముందు మీరు చూస్తూనే ఉన్నారు కదా, కోకోనట్ వాటర్ ఎక్కువ తాపుతూ ఉన్నాను. ఇంకా అలానే జ్యూసెస్ అవి కూడా ఏమని చెప్పారండి.
ఇప్పుడు మనము
ఎంత ఇచ్చినా వాళ్ళ పిల్లలకు కూడా ఉండాలండి వాటర్ తాగాలని చెప్పేసి. ఎంత వెంటబడి ఇచ్చినా వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యి తాగితే ఇంకా మనకు ఆ పని తగ్గుతుంది, ఆ టెన్షన్ కూడా తగ్గుతుందండి. అప్పటికి వెనకబడి నేను ఎక్కువ వాటరు, కోకోనట్ వాటరు, జ్యూస్ అని, నెక్స్ట్ సబ్జా వాటర్ అని, సగ్గుబియ్యం జావ అని ఏయో ఒకటి ఇస్తూనే ఉంటానండి. ఎంత ఇచ్చినా అది లిమిటెడే. వాళ్ళకి వాళ్ళు అంటే చిన్న ఏజే కానీ మనం చెప్తూనే ఉంటాం కదా వాటర్ ఎక్కువ తాగాలని చెప్పేసి. వాళ్ళు తాగితేనే <laughs> దాని ఎఫెక్ట్ ఉంటుందండి. అంటారు కదా, వాళ్ళంతట వాళ్ళు ఇష్టంగా తింటేనే కడుపుకు పడుతుందని. అలానే వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని తాగితేనే ఆ ఎఫెక్ట్ అయితే ఉంటుందండి. నేనైతే ఎంత ఇస్తాను వెనకబడి, మహా అయితే 3 గ్లాసులు 4 గ్లాసులు వారైతే ఇస్తాను. వాళ్ళు మినిమం 2 లీటర్లు అయితే తాగితేనే మంచిదంటారు, ఎందుకంటే డీహైడ్రేషన్ కూడా రాకుండా ఉంటుందని చెప్పేసి ఎక్కువ శాతం అయితే డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారండి.
అండి. గుడ్ ఆఫ్టర్‌నూన్. 12:30 అయింది. గుడ్ ఆఫ్టర్‌నూన్. సో, బట్టలు తీసుకెళ్దామని పైకైతే వచ్చాను. అసలు ఉంచాలా? తీయాలా? అర్థం కావట్లే. కొన్నైతే ఆరినియి, కొన్నేమో ఆరలేదు. కిందేద్దామంటేనేమో అంత అసలు ఎండ లేదు. అంతేం లేదు. చూడండి ఎంత క్లౌడీగా ఉందో, ఎండే లేదు. కింద ఆరేస్తేనేమో వాసన వస్తాయని ఎంతసేపు ఆలోచించాను. లాస్ట్‌కి వర్షం మీద పడేట్లుంది. ఇంక మొత్తం ఇదైపోతాయని తీసేసుకున్నాను బట్టలైతే. బావుంది చల్లటి గాలొస్తుందని ఊరికే అట్లా నుంచున్నాననమాట. నుంచొని బట్టలు మడతేసి కిందకి తీసుకొని వెళ్ళొచ్చులే అని పైకైతే వచ్చానండి. అసలు సరిపోయింది పొద్దున్నుంచి. ఇవాళ నాకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒక్క 5 నిమిషాలు కూడా కూర్చోలేదండి. లేవడం అయితే 7:05కి లేచాను. సహస్రని ఇవాళ కూడా పంపించలేదు. క్లాసెస్ జరగట్లేదు. బాగా నీరసంగా ఉందండి తను కూడా. సరే ఇక వాళ్ళ ఫ్రెండ్‌ని కూడా అడిగితే నిన్న క్లాసెస్ ఏం జరగలేదంది. ఈ 2 డేస్ కూడా జరగవనమాట. అందుకని పంపించలేదు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఫోన్ చేసి హోంవర్క్ తీసుకొని రాసుకుంటుంది.
మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అయాన్ష్ బాబు మార్నింగ్ లేవగానే బాత్రూమ్కి వెళ్ళిపోతాడు. మార్నింగ్ వాళ్ళు లేచి లేవగానే చేసే పని అదనమాట. అందుకని వాళ్ళు లేవగానే లేచేసరికి గీజర్ అయితే వేసుకొని ఉంటాను. వెంటనే ఇంక వాడిని బాత్రూంలో తీసుకెళ్ళిపోయి స్నానం చేపించేస్తాను అనమాట. వాడి పని అయిపోయింది. వాడిది అయిన తర్వాత శ్రీనిక. ఇక శ్రీనిక ఫీవర్ తగ్గలేదు కదండి, వామిటింగ్ చేసుకుంది పొద్దున్నే. ఏమి తిల్లా, కడుపులో ఏమున్నాయి ఉత్త వాటరే వామిటింగ్ చేసుకుంది. మళ్ళీ తీసి దాన్ని మళ్ళీ దుప్పట్లన్నీ తీసి మళ్ళీ ఒళ్ళంతా వేడి నీళ్ళతో క్లీన్ చేసేసి మళ్ళీ బట్టలు మార్చి కాస్త పౌడర్ అది రాస్తే ఫ్రెష్గా ఉంటుంది కదా, వేడి నీళ్ళతో అంతా ఫ్రెష్ అప్ చేసేసి బట్టలు మార్చి జడలు అయితే వేసి కూర్చోబెట్టాను. కొంచెం కొబ్బరి బోండా వాటర్ అయితే తాగింది కానీ ఏం తినట్లేదు. జ్వరం అయితే రాలేదు, బట్ ఏం తినట్లేదు.
ఇంకా శ్రీలేదండి.
కానీ అట్లా రెడీ చేసి పడుకోబెట్టానా, పడుకోబెట్టిన కాసేపటికి మళ్ళీ అయాన్ష్ వాడికి డైపర్లు వేయట్లేదు కదండి, మళ్ళీ ఇల్లంతా ఆగమాగం చేసి పెట్టాడు. మళ్ళీ వెంటనే వాడి పని ఒక పావు గంట పట్టింది, 10 నిమిషాలు కాదు పావు గంట పట్టింది క్లీన్ చేయడానికి నాకు ఇల్లంతా. అసలు వరుసగా సరిపోయిందండి. ఇంక ఈ మధ్యలో ఏం షూట్ చేస్తాము అసలు, రొటీన్ అనేది అలా షూట్ చేయడానికి కుదరట్లేదు అనమాట. ఇంకా అమ్మ కూడా ఇడ్లీ వేశారండి. ఇక ఈ జ్వరం తగ్గే వరకు అందరికి ఇడ్లీని ఒకటి తిన్ని రెండు తిన్ని ఇడ్లీ పెడతాను. ఇంకేదైనా నోరు బాగాలేదంటే కొంచెం పులిహోర లాగా ఏమైనా చేసి పెడతా, కానీ మెయిన్ మాత్రం ఇడ్లీ చేస్తాను అనమాట. మళ్ళీ ఇవాళ కూడా ఇడ్లీకి పోసాను. ఇంక ఇప్పుడు కిందకెళ్ళి అయితే మిక్సీనో గ్రైండర్ వేసేసుకుంటాను.
ప్రాబ్లం
ఏంటంటే మీ ఎవరైనా సరే అండి, మీ పిల్లలకి ఎవరికైనా ఫీవర్ కానీ జలుబు కానీ ఉంటే క్లాసులకు పంపించొద్దండి. ఎందుకంటే క్లాసులో ఉండే పిల్లలు కూడా పక్కన చిన్న పిల్లలు కదా, వాళ్ళకి వెంటనే ఎఫెక్ట్ అవుతుంది. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, మొన్న సహస్ర వాళ్ళ డ్యాన్స్ క్లాస్లో ఒక పాపకు వచ్చింది ఫీవర్. ఇక పాప నుంచి నెక్స్ట్ డేనే సహస్రకు అంటుకుందనమాట. అది తప్పండి. జనరల్గా ఏదన్నా ఫీవర్ ఉంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ కదా, క్లాసెస్కి అయితే పంపించకూడదు. వీళ్ళేమో క్లాసెస్ ఏమైంది ఒకరోజు పంపించకపోతే క్లాస్కి పంపించారు. ఇప్పుడేమో మా పిల్లకి, మా పిల్ల దగ్గర నుంచి చిన్న పిల్లకి, అయాన్ష్కి ముగ్గురికి పట్టుకుంది. చెప్దామా అంటే ఏమైనా అనుకుంటారేమో భయము. ఇంక నేను మేడంకే చెప్దాం అనుకున్నాను, గ్రూప్లో మెసేజ్ పెట్టండి మేడం, ఎవరన్నా ఫీవర్స్ కానీ ఏమన్నా ఉంటే తగ్గే వరకు క్లాసెస్కి అయితే రావద్దని. ఏమంటారని మీరైతే చెప్పండి, ఇది నిజమా కాదా? సో ఇప్పుడైతే ఇంక బట్టలు కొంచెం మళ్ళీ ఎండొస్తుంది, ఆడుకుంటున్నట్టే అయింది నాకు. సరే దుప్పటి ఒకటి ఆరేసి కిందకైతే వెళ్ళిపోతాను. ఇంక వంట అయితే అమ్మ చేసేసారండి. నేనైతే నిద్రపోయాను, అస్సలు నిద్ర ఉండట్లేదు 1 వీక్ నుంచి. అంతకుముందు మార్నింగ్ అన్నా పడుకునేదాన్ని, మార్నింగ్ నిద్ర లేదు, నైట్ సరిగ్గా నిద్ర ఉండట్లేదు. అసలు వాడిని నిద్రపుచ్చి నేను కూడా అంతే ఒక 1 అవర్ అయితే పడుకున్నాను. పాపం ఈ లోపలైతే అమ్మ వంట కూడా చేసేసింది. ఇంక నేనైతే కిందకెళ్ళి తినడమే. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
మా హస్బెండ్ అయితే లీవ్ పెట్టుకుని ఇంటికి వస్తా అంటే నేనైతే వద్దన్నానండి. డాక్టర్ ఏదన్నా సివియర్ ఉందంటేనే అప్పుడు చెప్తాను, అప్పుడు వద్దురు కానీ అని చెప్తే సరేలే అన్నారనమాట. ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చాను కదండి, ఏం లేదులే అంత సీరియస్ అయితే ఏం లేదులే అమ్మ అన్నారు. ఇంకా మా వారికి కూడా అదే చెప్పాను, నేనైతే మేనేజ్ చేసుకుంటానని చెప్పానండి. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి డాక్టర్కి అయితే చూపించేసి ఇంటికైతే వచ్చానండి.
హాస్పిటల్ నుంచి అయితే వచ్చామన్నమాట. కొన్ని సిరప్స్ అవి ఇచ్చారు. ఇందులో నేను వాడేవి ఆల్రెడీ 2-3 ఉన్నాయి అనమాట. ఇంక లేనివి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే సిరప్ అయితే వేస్తాను. వాటర్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు.
చూడాలి. ఒక టాబ్లెట్ ఇచ్చారు, టాబ్లెట్ అయితే వాటర్లో కలిపేయమని చెప్పారు. ఫీవర్ అయితే తగ్గింది కానీ స్టమక్ పెయిన్ ఉందండి, ఇక అందుకనే హాస్పిటల్కి అయితే వెళ్ళి రావాల్సి వచ్చింది.
ఏం చెప్పారు డాక్టర్ అంకుల్? Don't eat చెప్పు, చాక్లెట్స్ చెప్పాలి, ice cream,
Ice masala,
masala,
jelly,
jelly, biscuits,
pizza,
pizza.
Pizza party, pizza
ఇవన్నీ డాక్టర్తో చెప్తేనే కొంచెం వింటారనమాట. అందుకనే డాక్టర్ గారు చెప్పారు మా పాపకు చెప్పండి అని. అవన్నీ నాకు చెప్తుందనమాట ఇంటికి వచ్చిన తర్వాత. సో అవన్నీ పెట్టద్దని చెప్పారు. ముందు రోజు కేక్ తిన్నారు కదా, దానివల్ల ఏమన్నా వచ్చిందా అని నాకు డౌట్గా ఉందండి. మేబీ అదే అయ్యుండొచ్చేమో. చేసిన వీడియోలు అయితే మొత్తం అంతా నాది పిల్లలది సిక్కి సంబంధించిన, అంటే తన వాళ్ళకి హెల్త్కి సంబంధించిందే ఉందండి వీడియో ఎక్కువ. నేను డైలీ రొటీన్ అయితే షూట్ కుదరలేదు షూట్ చేయడానికి. ఇక రేపటి నుంచి ట్రై చేస్తానండి డైలీ రొటీన్ అనేది షూట్ చేయడానికి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ అవుతుందండి. మళ్ళీ రేపు మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. సహస్రకైతే తగ్గాలని విష్ చేయండి అందరూ. <laughs> బాయ్ చెప్పు.
ఇదండి ఇవాల్టి బ్లాగ్. అలాగే మన వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మన ఓల్డేజ్ హోమ్ తరపున మా తరపున రిక్వెస్ట్.